టైం నువ్వు చెప్పినా సరే, నేను చెప్పినా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. ఒక్కసారి దిగి బిసలు బరిలోకి దిగితే బ్రేకున్నారు బుల్డోజర్ని తొక్కి పారుతా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొక్కు, తొక్కు. కొందరు కొడితే ఎక్స్రేలో కనబడుతుందేమో, ఇంకొందరు కొడితే స్కానింగ్లో కనబడుతుంది, నేను కొడితే హిస్టరీలో వినబడుతుంది మరి. ఆహా! సైడ్, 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 జనాలు కంట్రోల్ కావాలా? Side, side, side. Side జరగాలి మరి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలా? కాదని ఇంకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు మరి. అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నా. అంచనాలు వేయడానికి పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ తొక్కి పడేస్తా. ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మిత్రమా. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మీ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలన్నా 11 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి 135 అడుగుల కించు దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
11 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి 135 అడుగుల ఒకించు దూరాన్ని లాగాల, ఐదవ స్థానంలో కొనసాగాలన్నా. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు చేసుకున్నారు. మీ జత మొదటి, రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మిత్రమా. తగ్గు, తగ్గు. రావాలా జనాల సందడ, సందడే సందడి మరి. ఇలాంటి మళ్ళా బండలాగుడు పోటీలు రాగాలంటే ఇక గోపారంలో మళ్ళా సంవత్సరం వరకు ఆగాల. మళ్ళా సంవత్సరం రైతు సంబరాలు సందడే సందడి మరి సందడి. అబ్బా, అబ్బా. సిక్స్‌లో సిక్స్‌లు మరి. సిక్స్‌లు ఫోర్లే మన గోపారం గ్రామంలో ఇలా. ఆహా! రావాలా జనాలు? రావాలా విజిల్స్ జనాలు? సోదర కేకలు రావాలా? తగ్గు. సమయం మీకు 5 నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా, ఆహా. సమయం 4 నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తగ్గు. రావాలా జనాల? అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కూడా సహకరించిన బహుమతులు ఇచ్చిన దాతలు కూడా ప్రతి ఒక్కరు శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ఇచ్చిన దాతలు ప్రతి ఒక్కరు శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున సగౌరవంగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మరొక 10 నిమిషాల సమయంలో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు రావాలా. సమయము మీకు 1, 2, 3 मिनट के लिए।
సెకండ్లు 5వ స్థానానికి వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మీ జత 5వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగాల. మరి 135 అడుగుల దూరాన్ని లాగాల. సమయం 2 నిమిషాల సమయము. ఈ చివరికి రావాలా, తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 135 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. మరి మీకు ఆఖరి 1 నిమిషము, ఒకే ఒక నిమిషం. ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగాలా. అటు చివరికి వెళ్ళాలా, తిరిగి 135 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. మరి 5వ స్థానంలో కొనసాగాలన్నా. సమయము మీకు 40 సెకండ్లు, 40 సెకండ్లు. 30 సెకండ్లు. శ్రీ చిట్ట చివరి జత, ముగింపు జత, ముగింపు ఘట్టమైనటువంటి శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వర రెడ్డి గారు, వెంకటాపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 15 నిమిషాల సమయములో ఇంకా 20 సెకండ్లు ఉండంగానే పోటీ నుంచి విరమించుకొని ఆ జత 2650 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు. అడిగేస్తారు.